అమెరికా భారతదేశంతో రోజు రోజుకి టారిఫ్ల విషయంలో దూరం అవుతూ ఉంటే పాకిస్తాన్కి వ్యూహాత్మకంగా దగ్గర అవుతుంది. వ్యూహాత్మకంగా అంటే కేవలం ఒక ప్లాన్ ప్రకారమే, అదేదో ప్రేమతో కాదు, ఒక ప్లాన్ ప్రకారం దగ్గర అవుతూ ఉంది. భారతదేశానికి మరి కొంచెం కోపం రావాలన్న విధంగా దగ్గర అవుతూ ఉంది. ఇప్పుడు జూన్ ఆగస్టులో అంటే రెండు నెలల వ్యవధిలోనే ఆసిమ్ మునీర్ అయితే అమెరికా వెళ్ళడం జరిగింది. మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖున అమెరికాకి షాబాజు అలాగే ఆసిమ్ మునీర్ ఇద్దరు కూడా వెళ్ళి ట్రంప్ తోటి అయితే భేటీ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని గురించి ఇప్పుడు పాకిస్తాన్ మీడియాలోనే కథనాలు అయితే వచ్చాయి. ఇంకా ప్రధానమంత్రి కార్యాలయం నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు, అమెరికా నుంచి ఎటువంటి అధికారిక ప్రకటన రాలేదు. కానీ వారం రోజుల ముందు అయితే ఈ ప్రకటన వెలువడే అవకాశాలు ఉన్నాయని ఆ పాకిస్తాన్ పత్రిక అయితే చెబుతోంది. అంటే ఇప్పుడు పాకిస్తాన్కి అమెరికా అవసరం చాలా ఉంది. భారత్ లాంటి దేశాన్ని ఎదుర్కోవాలన్నా, అలాగే ఇప్పటికే అక్కడ ఉన్నటువంటి ఈ బలూచిస్తాన్ తిరుగుబాటుదారులు ఎదుర్కోవాలన్నా, అలాగే ఐఎంఎఫ్ నుంచి ప్రపంచ బ్యాంకుల నుంచి ఈ అప్పు తీసుకుంది కదా, దాని ఒత్తిడి నుంచి ఎదుర్కోవాలన్నా ఇప్పుడు అమెరికా చాలా అవసరం. అమెరికాతో కనుక స్నేహం వదిలేస్తే పాకిస్తాన్కి మరొక ఆప్షన్ లేదు. అయితే వీళ్ళిద్దరు భేటీలో ఖతర్ మీద ఇజ్రాయెల్ చేసినటువంటి దాడి, అలాగే భారత్ పాకిస్తాన్ మధ్య జరుగుతున్నటువంటి ఉద్రిక్తత సమయంలో, అలాగే భారత్ అమెరికా మధ్య జరుగుతున్నటువంటి టారిఫ్ విషయాలు కూడా మధ్యలోకి వచ్చే అవకాశాలు ఉన్నాయని రాసింది ఆ పత్రిక. ఎవడికి కావాలి ఇప్పుడు పాకిస్తాను అమెరికా భారత్ మధ్య జరుగుతున్నటువంటి టారిఫ్ల గురించి మాట్లాడాల్సిన అవసరం ఏంటి? దానికి అంత హక్కు ఏంటి? దానికి అంత ఇదేంటి? ఫస్ట్ దాని గురించి అది మాట్లాడుకోవాలి. కానీ ఇక్కడ ఈ యొక్క దీని గురించి మాట్లాడే అవకాశం కానీ ఇది కానీ ట్రంప్ ఇస్తాడా? ఆ పత్రిక ఏదో గొప్పలు రాసేసింది. కానీ ఖతర్ మీద ఇజ్రాయెల్ వేసినటువంటి దాడి గురించి కూడా మాట్లాడాల్సిన అవసరం లేదు, అదంతా జుజీబీ. ఇప్పుడు అక్కడ విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే ఇదంతా ఫక్తు వ్యాపారం. అమెరికాకి పాకిస్తాన్ కావాలి, పాకిస్తాన్కి అమెరికా తోడు కావాలి, అమెరికాకి పాకిస్తాన్ అవసరం లేదు. కానీ కొన్ని దేశాల్ని, భారత్ లాంటి దేశాల్ని ఇరుకుని పెట్టడానికే తప్ప ఇంకొక దేనికి ఉపయోగం లేదు. అయితే ఈ భేటీలో మరికొన్ని వాణిజ్య ఒప్పందాలు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయని రాసింది ఆ పత్రిక. అంటే అమెరికాకి పాకిస్తాన్కి మధ్య కొన్ని వాణిజ్య ఒప్పందాలు అంటే నాకు తెలిసి ఖనిజాల విషయంలోనే ఈ ఒప్పందం అయితే జరగబోతుంది.